ఇల్లు కట్టే స్థలంలో వాస్తు దోషాలు ఉన్నాయా లేవా ఇలా తెలుసుకోండి. మనం ఇల్లు కట్టుకోవాలన్నా, ఏ నిర్మాణం చేపట్టాలన్నా ముందుగా ఆ భూమి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడం ముఖ్యం. వాస్తు శాస్త్రం ప్రకారం ఇల్లు కట్టుకునే భూమిలో ఉండే లోపాలను భూమి దోషం అంటారు. ఈ భూమి దోషాలు ఆర్థిక నష్టాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అలాగే కెరీర్ లేదా వ్యాపారంలో నష్టాలకు కారణం కావచ్చు. అయితే ఇవి ముందే కొన్ని సంకేతాల రూపంలో కనిపిస్తాయి. వాటిని సరైన సమయంలో పసిగడితే పెద్ద నష్టం జరగకముందే సమస్యను పరిష్కరించుకోవచ్చు. ఆ తొలి సంకేతాలు ఏంటో, వాటిని ఎలా సరిచేసుకోవాలో చూద్దాం. పొడిబారిన నేల, అకారణ సమస్యలు. మీ స్థలం చుట్టూ పక్కన ఉన్న స్థలాలు సారవంతంగా ఉండి మీ స్థలం మాత్రం సహజంగానే ఏమీ పండకుండా బీడుగా ఉంటే అది ఒక పెద్ద హెచ్చరిక. అంటే ఆ స్థలం శక్తివంతంగా లేదని, నివసించడానికి అనుకూలంగా లేదని అర్థం. స్పష్టమైన కారణం లేకుండా ఇంట్లో తరచూ ఒత్తిడి, గొడవలు జరుగుతున్నా, పనిలో లేదా చదువులో అంతుచిక్కని వైఫల్యాలు ఎదురవుతున్నా, ఇవన్నీ కూడా స్థలంలో దోషాలున్నాయని చెప్పే సంకేతాలే కావచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు పాడవడం. ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్, ఫోన్లు మొదలైన ఎలక్ట్రానిక్ వస్తువులు మాటిమాటికి పాడవుతున్నా, వింతగా ప్రవర్తిస్తున్నా అది ఆ ప్రాంతంలో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉందని సూచిస్తుంది. అలాగే మట్టిని బాగా పరిశీలించాలి. అది దుర్వాసన వస్తున్నా, రంగు మారి డల్గా కనిపిస్తున్నా, లేదా కొంచెం మట్టిని నాలుకకు తాకిస్తే చేదుగా ఉన్నా అది నివసించడానికి లేదా నిర్మాణం చేయడానికి సరైనది కాకపోవచ్చు. వాస్తు టెస్ట్. కట్టడం మొదలుపెట్టే ముందు వాస్తు నిపుణులు ఒక సులువైన నీటి పరీక్షను సూచిస్తారు. ఇది ఎలా చేయాలంటే సుమారు ఒకటిన్నర అడుగుల లోతు, వెడల్పు ఉన్న ఒక గొయ్యి తవ్వాలి. దాన్ని పూర్తిగా నీటితో నింపాలి. ఇప్పుడు తూర్పు దిక్కుగా ఒక వంద అడుగులు నడిచి మళ్లీ వెనక్కి రావాలి. తిరిగి వచ్చి చూస్తే గొయ్యిలో నీరు మొత్తం అలాగే ఉంటే ఆ స్థలం చాలా మంచిదని అర్థం. సగం నీరు మిగిలి ఉంటే ఆ స్థలం పర్వాలేదు, మధ్యస్థంగా ఉందని చెప్పొచ్చు. నీరంతా ఇంకిపోయి గొయ్యి ఖాళీగా ఉంటే ఆ స్థలంలో ఖచ్చితంగా దోషాలున్నాయని అర్థం. అలాగే మట్టి రకాన్ని కూడా గమనించాలి. బ్రాహ్మణి రకం మట్టి తెల్లగా ఉండి మంచి వాసన వచ్చే మట్టి అత్యంత శుభప్రదమైనది. క్షత్రియ మట్టి ఎర్రగా ఉండి కొంచెం ఘాటైన వాసన వెదజల్లుతుంది. మట్టి నాయకత్వ లక్షణాలున్న వారికి, పరిపాలనా దక్షులకు మంచిది. వైశ్య రకం మట్టి పసుపు రంగులో ఉండి పుల్లని వాసన వస్తుంది. ఈ మట్టి వ్యాపారస్తులకు అనుకూలం. శూద్ర రకం మట్టి నల్లగా, చేదుగా ఉంటుంది.
ఈ మట్టిని ఉపయోగించే ముందు తప్పనిసరిగా శుద్ధి చేయాలి. భూమి దోషం నివారణ. ఒకవేళ మీ స్థలంలో ఏవైనా లోపాలు ఉన్నట్లు గుర్తిస్తే కంగారు పడాల్సిన పనిలేదు. వాటిని సరిచేసుకోవడానికి కొన్ని మార్గాలున్నాయి. ముందుగా స్థలంలో పైనున్న ఒకటిన్నర నుంచి రెండు అడుగుల మట్టిని పూర్తిగా తీసేయాలి. దాని స్థానంలో శుభ్రమైన, సారవంతమైన కొత్త మట్టిని పోయాలి. ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా అడ్డుకోవడానికి ఇంటి ప్రధాన ద్వారం పైన ఒక నల్ల గుర్రపునాడ, బ్లాక్ హోర్షూ ను అమర్చాలి. ఇంటి మూలల్లో గంగాజలం చల్లడం, కర్పూరం లేదా అగరబత్తీలు వెలిగించడం ద్వారాను వాతావరణాన్ని శుద్ధి చేయవచ్చు. vastu హోమం చేసిన స్థలంలోని దోషాలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇన్ని చేసినా సమస్యలు ఇంకా కొనసాగుతుంటే అనుభవజ్ఞులైన vastu నిపుణుడిని సంప్రదించడం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.